యాకోబువ్రాసినపత్రిక
యాకోబు రాసిన
యాకోబు రాసిన పత్రిక
రెండవ అధ్యాయము
పత్రిక రెండవ అధ్యాయం
రెండవ అధ్యాయము
ఒకటి నుండి తొమ్మిదవ వచనం వరకు.
ఒకటి నుండి తొమ్మిదవ వచనం వరకు.
ఒకటి నుండి
నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయములో మోమాటము గలవారై ఉండకుడి.
నా సహోదరులారా, మహిమ స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చి విశ్వాస విషయంలో మొహమాటం గలవారై ఉండకుడి.
ఎలాగనగా బంగారు ఉంగరము పెట్టుకొని
ఎలాగనగా బంగారు ఉంగరం పెట్టుకుని
పెట్టుకుని
ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన
ప్రశస్త వస్త్రములు ధరించుకుని ఒకడు
ఒకడు మీ సమాజ మందిరములలోనికి వచ్చినప్పుడు
మీ సమాజ మందిరంలోనికి వచ్చిన
మురికి బట్టలు కట్టుకుని దరిద్రుడును
మురికి బట్టలు కట్టుకున్న దరిద్రులను
లోపలికి వచ్చిన యెడల
లోపలికి వచ్చిన యెడల
మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకుని వానిని చూచి
మీరు ప్రశస్త వస్త్రములు ధరించిన వాడిని చూచి సన్మానించి,
సన్మానించి, నీవిక్కడ మంచి స్థలమందు
నీవిక్కడ మంచి స్థలమందు
మంచి స్థలం
కూర్చుండుమని చెప్పి
కూర్చుండమని చెప్పి దరిద్రునితో నీవు అక్కడ నిలువుము, లేక
ఆ దరిద్రునితో నీవక్కడ నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు
ఇక్కడ నా పాదపీఠమునకు
దిగువను కూర్చుండుమని
దిగువన కూర్చుండమని చెప్పిన యెడల మీ మనస్సులలో భేదములు పెట్టుకుని మీరు దురాలోచనతో
చెప్పిన యెడల మీ మనస్సులలో భేదములు పెట్టుకుని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురు కారా?
విమర్శ చేసిన వారగుదురు కారా?
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా,
ఆలకించుడి.
ఆలకించుడి.
ఆలకించండి.
ఈ లోక విషయములో
లోక విషయం
లోకవిషములో దరిద్రులైన
దరిద్రులైన వారిని
అయిన వారిని
వారిని
విశ్వాసమందు భాగ్యవంతులుగాను
విశ్వాసమందు భాగ్యం
విశ్వాసమందు గాను
తను ప్రేమించు వారికి
తన్ను ప్రేమించు వానికి
తన్ను ప్రేమించు వారికి
తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు
తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు
తాను వాగ్దానం రాజు వాళ్ళకు వారసులుగాను
వారసులుగాను
వారసుగాను
ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
ఉన్నట్టుకు దేవుడు ఏర్పరచబడిన
దేవుడు ఏర్పరచుకొనికి
ఏర్పరచుకొనలేదా?
ఏర్పరచుకున్న లేదా?
ఏర్పరచుకొనలేదా?
అయితే మీరు దరిద్రులను
అయితే మీరు దరిద్రులను
అయితే మీరు దరిద్రులను
అవమానపరచుదురు.
అవమానపరచుదురు.
ధనవంతులు మీ మీద
అవమానపరచుదురు. ధనవంతులను
ధనవంతులు మీ మీద కఠినముగా అధికారం చూపుదురు.
కఠినముగా అధికారము చూపుదురు.
చూపుదురు.
మిమ్మును న్యాయ సభలకు
మిమ్మును న్యాయసభలకు
న్యాయ సభలకు
ఈడ్చుచున్న వీరే కదా.
ఇచ్చుచున్న వీరే
ఇచ్చుచున్న వీరే కదా.
మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును
కదా.
మీకు పెట్టబడిన శాసనమైన
పెట్టబడిన శ్రేష్టమైన నామము
దూషించువారు వీరే కదా.
దూషించేవారు వీరే కదా.
వారు కదా.
మెట్టుకు నీవలే
మెట్టుకు నీవలే
మెట్టుకుని వలె
నీ పొరుగువాని ప్రేమించుమని
నీ పొరుగు వారిని ప్రేమించుమని
ప్రేమించుమని
లేఖనములో ఉన్నట్టి ప్రాముఖ్యమైన
లేఖములో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన
ఇది ప్రాముఖ్యమైన
ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన యెడల
ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన
ఆజ్ఞను మీరు నెరవేర్చినలా
బాగుగానే ప్రవర్తించువారగుదురు.
బాగుగానే ప్రవర్తించేవారగుదురు.
మీరు పక్షపాతము గలవారైతే
మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము వలన
ధర్మశాస్త్రము వలన
వలన అపరాధులని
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 తీర్చబడి
తీర్చేవారు
తీర్చబడి పాపము
పాపము చేయువారగుదురు.
చేయవరు.
చేయువారగుదురు.